నువ్వేమన్నా అనుకో, ఇవాళ మాత్రం నేను షార్ట్ ఇయ్య చెల్లె.
సరే తీ అక్క, నువ్వు ఇయ్యకుంటే వాయలే, గా విజయక్కోళ్ళ ఇంటికి పోయన్నా అడకచ్చుకుంటా.
చెల్లె, కావాలంటే ఇంకేదన్నా కొంటావో ఇస్తా.
ఇంకేం వద్దులే అక్క, నేను పోయేత్తా దానన్న.
ఏ మనిషివే నువ్వు? వెనకడికి నీయాసం ఉండదే, చెంపగిచ్చి జోలపాట పాడిందట. రోజు రోజుకు నీ పిచ్చి పెరిగిపోతాను. రాను రాను నీ చాదాస్తానికి అడ్డు అదుపు లేకుండా పోతాను.
ఖర్చులకు పొదుపు ఉండాలి, చాదస్తానికి అడ్డు అదుపు ఏముండదు.
నువ్వు గిట్లనే చేస్తే చుట్టుపక్కల వాళ్ళు నీకు పిచ్చి పెట్టిందని మన ఇంటికి రావడానికే మానేస్తారే.
ఇది మరీ మంచిగా ఉంది. నేను మన ఇంటి గురించి ఆలోచిస్తే నువ్వు ఊరోళ్ళ గురించి ఆలోచిస్తున్నావా?
ఏంది నువ్వు ఆలోచించేది?
ఏందా, శుక్రవారం పూట షాట బయటికి ఇస్తే మన ఇంటి లచ్చి వాళ్ళ ఇంటికి పోతుంది, అందుకే ఇయ్యలే.
ఇంపల్ చెట్లకు ఓ నిచ్చెనలు వేసే గీ కాలంలో గవాన్ ఎవరు పట్టించుకుంటారే?
ఏ కాలమైనా లచ్చిందేవి లచ్చిందేవి.
నీ ఒర్రు నీదే కానీ నేను చెప్పింది వినవానే?
సరే కానీ కూరగాయలు లేవు, కూరగాయలు లేకనే పప్పు వండుతున్నా. అంగట్లోకి పోయి కూరగాయలు తెపో.
మంచిదాపో, మా తెత్త.